సో మీరు చూస్తున్న వీడియోలో వైరా రోడ్లో ఉన్న న్యూ కలెక్టరేట్ ఆఫీస్ అనమాట. ఇది మొత్తం కూడా మీకు కనిపించేది మొత్తం కూడా కొత్త కలెక్టరేట్ ఆఫీస్ అండి. సో ఈ కలెక్టరేట్ ఆఫీస్కి నియర్లోనే మనకి సెండర్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఉందన్నమాట. మీకు వీడియోలో కనిపించేది అదే. సో ఈ కొత్త కలెక్టరేట్ ఆఫీస్కి అలాగే సెండర్ వ్యాలీ స్కూల్
చాలా నియర్లో ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి క్యాడర్ వాళ్ళ స్కూల్కి బిఫోర్ ఏ ఉంటుంది. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే న్యూ కలెక్టరేట్ ఆఫీస్కి బిఫోర్ అనమాట. సో ఈ ప్లాట్కి వెళ్ళాలి అంటే present Shiva family dhaba back side road ఉంది కదా, సో ఆ రోడ్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. సో వీడియోలో మీకు కనిపించే రోడ్డు వచ్చేసి Khammam to Wyra road. Present ఈ రోడ్డు నుండి వెళ్ళాలి. సో ఈ రోడ్డు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్డు అనమాట ప్రపోజల్. సో మీకు కనిపించేది ఏంటంటే Shiva family dhaba, so main road అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ ఫ్లాట్ కూడా మనకి ఏంటంటే మెయిన్ రోడ్కి చాలా నియర్లో ఉంటుందండి. వీడియోలో మీకు కనిపించే కార్స్ ఏంటి అంటే Shiva family dhaba back side road అనమాట. సో ఈ ఫ్లాట్ కూడా ఏంటంటే మనకి మెయిన్ రోడ్కి చాలా నియర్లో ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి Shiva family dhaba back side road. So మీకు అర్థం కావడం కోసం ఏంటంటే కొంచెం స్లోగా చూపిస్తాను. మీకు కనిపించే వైట్ కలర్ బిల్డింగ్ ఏమో క్యాడర్ వాళ్ళ స్కూల్ అండి. సో మీకు వీడియోలో కూడా కనిపి చూపిస్తాను చూడండి, మెయిన్ రోడ్కి ఎంత డిస్టెన్స్లో ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఒకసారి మనకి ముందుకెళ్దాం. సో ఇదంతా కూడా మనకి మెయిన్ రోడ్కి చాలా నియర్లో ఉంటుందండి. కొంచెం ఏదంటే ముందు ఏంటంటే మనకి ఫస్ట్ బిట్, మనం వెళ్ళేది ఏంటంటే సెకండ్ బిట్ వస్తుంది అనమాట. సో మీకు వన్ మినిట్ వీడియోలో కొంచెం లాంగ్ అనిపించచ్చు, బట్ మెయిన్ రోడ్ నుంచి అంటే సెకండ్ బిట్. అందుకనే మీకు ఏం చెప్తున్నా అంటే వీడియోని మీరు ఫార్వర్డ్ చేసి చూస్తే మాత్రం ఏమైతే అర్థం కాదు. ఇంకో విషయం ఏంటంటే మీకు ఫ్లాట్ నుండి కూడా వైరా రోడ్ అనేది ఎంత డిస్టెన్స్లో ఉంది అని చూపిస్తాను, కాబట్టి వీడియోని ఫార్వర్డ్ చేసి చూడకండి. సో సెకండ్ బిట్ నుండి కొంచెం డిస్టెన్స్ అనేది మనం నడవగలిగితే అన్నీ కూడా ఓపెన్ ఫ్లాట్స్ అండి ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం కూడా. ఇక్కడ గజం వచ్చేసి మనకి ముప్పై వేల నుంచి గజం వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది అనమాట. సో ఈ ఫ్లాట్ రేట్తో పోలిస్తే మన ఫ్లాట్ చాలా లో ప్రైస్లో వస్తుంది, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. మీకు వీడియోలో కూడా మీకు చూపిస్తున్నానండి, ఒక టూ త్రీ టైమ్స్ అనేది మీకు చూపిస్తూనే ఉంటాను, ఎందుకంటే మెయిన్ రోడ్కి అయితే చాలా నియర్లో ఉంటుందని మీకు కూడా తెలియాలి కదా. సో అందుకని మీకు వీడియోలో కూడా చూపిస్తాను. అలాగే మెయిన్ రోడ్డు మరియు క్యాడర్ వాళ్ళ స్కూల్ అనమాట. సో మీకు శ్రీ ధరణి ప్రాజెక్ట్స్ అనేది ఐడియా ఉండే ఉంటుందండి. ఎందుకంటే ఏంటంటే అది జీపీలో ఒకటి మీకు తెలుసు. ఎందుకంటే మనకి చాలామంది ఏంటంటే వైరా రోడ్లో వెంచర్స్ నేమ్స్ అనేది ఐడియా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ అనేది శ్రీ ధరణి ప్రాజెక్టులో అనేది మనకి వెంచర్ అనమాట. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా ఆర్చ్ శ్రీ ధరణి ప్రాజెక్ట్ అనమాట. సో ఈ ప్రాజెక్ట్లో అనేది సారీ ఈ వెంచర్ అనేది ఈ వెంచర్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి తీసుకుని వచ్చారనమాట. ఒక్క విషయం అయితే మీకు క్లియర్గా చెప్పాలి, ఎందుకంటే ఈ ప్లాట్ ఒకటి మాత్రం క్లీన్గా లేదు. సో వర్షం వచ్చి అన్నీ కూడా ఏంటంటే పిచ్చి మొక్కలు అనేవి పెరిగాయి, అది మీరు గమనించాలి. అలాగని ఫ్లాట్ అయితే మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఐదు వందల రూపాయలు ఇస్తే ఎవరైనా క్లీన్ చేస్తారు. సో ఫ్లాట్ ఓనర్కి చెప్పినా సరే మనకి క్లీన్ చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆయన క్లీన్ చేయడం కానీ ఎవరికైనా చెప్పి అనేది మనకి క్లీన్ చేసి ఇస్తారనమాట. సో ఎందుకంటే వైరా మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో రెండు వందల నలభై తొమ్మిది గజాలు, అంటే ఆల్మోస్ట్ ఏంటంటే రెండు వందల యాభై గజాలు అనమాట. సో గజం వచ్చేసి మనకి పదివేలతో కొత్త కలెక్టరేట్ ఆఫీస్కి నియర్లో మొత్తం కూడా రెండు వందల యాభై గజాల్లో ఫ్లాట్ అంటే చాలా అంటే చాలా నియర్లో వస్తుంది. మొత్తం కలిపి ఎంత వస్తుంది అంటే ఇరవై ఐదు లక్షలు వస్తుంది. రెండు వందల యాభై గజాలు ఇరవై ఐదు లక్షలు అంటే ఎంత రీజనబుల్ ప్రైస్లో ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలన్నమాట. సో అందుకనే నేను ఏం చెప్తున్నానంటే ఫ్లాట్ ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ కావద్దు అని చెప్తున్నాను. మీకు ఈ వీడియోలో మళ్ళీ ఒకసారి క్లారిటీగా మెయిన్ రోడ్ నుంచి చూపిస్తాను అనమాట, ఈ ఫ్లాట్కి ప్లస్ మెయిన్ రోడ్కి ఎంత డిస్టెన్స్లో అనేది. సో అనమాట ఇంకో విషయం చెప్పాలంటే ఒక క్లారిటీ అనేది ఉంటుంది కదా మీకు కూడా ఎంత డిస్టెన్స్ ఉంది అని, అందుకని ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. మేము ఈ వీడియో ఈవినింగ్ టైంలో చేసామండి. సో కొంచెము డార్క్గా ఉంటుంది కాబట్టి మెయిన్ రోడ్డు మీద వెహికల్స్ వెళ్ళే లైట్స్ అనేవి మీకు కనిపిస్తాయి. సో చూడండి, అది ఏంటంటే మనకి మెయిన్ రోడ్ అనమాట. మీకు క్యాడర్ వాలి స్కూలు కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా, అందుకే మీకు ఏంటంటే ఈ ఫ్లాట్ అనేది మిస్ చేసుకోవద్దు అంటున్నాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఖచ్చితంగా ఏంటంటే మీరు వీడియో లైక్ చేస్తే ఏంటంటే మీరు మీలాగా ఎవరైతే మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఏంటంటే మన ఛానల్ ద్వారా వాళ్ళకి అనేది ఈ వీడియో అనేది తొందరగా ఫాస్ట్గా అనేది వెళ్తుంది అనమాట. సో అందుకని మిమ్మల్ని లైక్ చేయమని చెప్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఛానల్లో డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుందండి, Khammam real estate YouTube channel. ఆ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. Thank you, thank you so much.